నిజమైన సహకారి. ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడినవారు. అంటే వాళ్ళు నాతో పాటు పోరాడారు. మిలిటరీ టర్మ్ అనమాట. అంటే సైనికులకు వాడేటువంటి పదాన్ని ఇక్కడ వాడారు. ఏది? నేను పోరాటంలో ఉన్నాను, యుద్ధంలో, నాతో పాటు నా తరపున శత్రువుతో, అపవాదితో ఈ సువార్త వ్యాపించడానికి, సంఘాలు స్థాపించడానికి ఈ ఇద్దరు స్త్రీలు పౌలు ప్రక్కన నిలబడి వాళ్ళు కూడా పోరాడిరి, ప్రయాసపడిరి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఎంత చక్కటి సాక్ష్యం అండి, ఎంత గొప్ప విషయం అది. సంఘ ప్రారంభ దినాల్లో వారి యొక్క చెమట, కన్నీరు, రక్తాన్ని దారబోసారు, వాళ్ళు పోరాడారు. అంత మాత్రంగా నా ఇతర సహకారులతో సువార్త పనిలో నాతో కూడా ప్రయాస. సహకారులు వీళ్ళు పౌలు యొక్క సహకారుల్లో ఒకరు, అంటే కోవర్కర్స్ అనమాట. అంటే కలిసి పని చేసేవారు. పౌలు ఏ పని చేస్తున్నాడో అదే పని వీళ్ళు చేస్తున్నారు. పౌలు ప్రక్కన నిలబడి వీరు కూడా పోరాడడం మాత్రమే కాకుండా పౌలుతో పాటు ఈ పని అంతటిలో కూడా నిమగ్నమై ఉన్నారు, కోవర్కర్స్. ఈ యువోదియా, సుంటికే అనేటువంటి వారు తిమోతి లాంటి వారు. తిమోతిలాగా పౌలుతో పాటు ఈ పరిచర్యలో పాలు పంపులు పొందారు. లోకాగారిలాగా సువార్త పరిచర్యలో పాలు పంపులు పొందారు. శీలలాగా సువార్త పనిలో పాలు పంపులు పొందినవారు. కాబట్టి వారు ప్రయాసపడిన వారు, సహకారులు.